హైడ్రా స్పీడ్కి తెలంగాణ హైకోర్టు బ్రేకులు వేస్తుందా అనేటువంటి చర్చ కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ప్రత్యేకించి శనివారం ఆదివారాల్లో అసలు కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారంటూ హైడ్రా అధికారులను తెలంగాణ హైకోర్టు ప్రశ్నించింది. సో ఏదేమైనప్పటికీ కూడా కోర్టు పరిధిలో ఉన్నటువంటి భవనాలను కూల్చేటువంటి అధికారం అయితే హైడ్రాకు లేదు అనేది తెలంగాణ రాష్ట్ర హైకోర్టు అయితే స్పష్టం చేసింది. అయితే హైడ్రా ఏదైతే ప్రభుత్వం కొత్త జీవోతోటి తీసుకొని వచ్చిందో ఆలోచన మంచిదే, కానీ అమలు చేసేటువంటి క్రమంలో సామాన్య దిగువ మధ్య తరగతి కుటుంబాలకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు అయితే వ్యక్తం చేసింది. మొత్తానికి రాజు, తెలంగాణ హైకోర్టు హైడ్రా స్పీడ్కి భవిష్యత్తులో బ్రేకులు వేస్తుందని అనుకోవచ్చా?
ఇక్కడ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు అనేది ఒక చట్టం ఉంటుంది. ఈ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు ప్రకారం ఏదైనా సరే భూముల్ని ఆక్రమించుకొని నిర్మాణాలు చేపడితే వాళ్ళకి నలభై ఎనిమిది గంటల పాటు నోటీస్ ఇవ్వాలి. ఈ నోటీసులో కూడా అనేక రకాలైనటువంటి నోటీసులు ఉంటాయి. ఈ నలభై ఎనిమిది గంటల నోటీసు తర్వాత వాళ్ళు ఇచ్చేటటువంటి సమాధానం సంతృప్తికరంగా ఉంటే సో ఖచ్చితంగా మళ్ళీ కొంత సమయం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ హైడ్రా విషయంలో ఆదివారం రోజే ఎందుకు టార్గెట్ చేస్తూ వస్తుంది? ఆదివారం అంటే కోర్టు ఉండదు. సో సివిల్కి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి ఇందులో పోలీసులు కానీ ఇతర ఏ వ్యవస్థలు కానీ జోక్యం చేసుకోలేవు. ఖచ్చితంగా కోర్టులే జోక్యం చేసుకోవాలి. సో కోర్టుకి వెళ్తేనే న్యాయం జరుగుతుంది, కోర్టుకి వెళ్తేనే స్టే దొరుకుతుంది. సో కాబట్టి ఆ స్టే దొరకకుండా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఇవాళ హైడ్రా చేస్తూ ఉన్నటువంటి వ్యవహారం మీద హైకోర్టు చాలా తీవ్రమైనటువంటి ఆక్షేపాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మీ ఎంఆర్ఓ చెప్పాడని, అంటే మీ తహసీల్దార్ చెప్పాడు అని చెప్పేసి చార్మినార్ని కూల్చేయొచ్చు అంటే కూల్చేయొచ్చా? లేదు మీరు చెప్పారు అని చెప్పేసి హైకోర్టు కూల్చేయమంటే కూల్చేస్తారా మీరు అని కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు సంధించినటువంటి పరిస్థితి. ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఒక వ్యవస్థ అనేది ఒక శాఖ పరిధిలో ఉండదు. ఆ శాఖ మాత్రమే ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి అంశాలను పర్యవేక్షించదు. ఒక ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఆ ఇంటికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎంతో ఎన్నో శాఖలకు సంబంధించినటువంటి సమన్వయంతోనే ఒక ఇళ్ళ నిర్మా ఒక ఇంటి నిర్మాణం అనేది జరుగుతుంది. ఏంటి ఈ శాఖలకు సంబంధించి ఆ భూమికి సంబంధించినటువంటి వాస్తవంగా సర్వే జరిపించాలి. సర్వే జరిపించేటటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి ల్యాండ్ రికార్డ్స్ని పరిశీలించాలి. ఈ ల్యాండ్ రికార్డ్స్ ఎక్కడ పరిశీలిస్తాం? రెవెన్యూకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని పరిశీలిస్తాం. అంటే రెవెన్యూ శాఖ ఖచ్చితంగా అందులో ప్రమేయం ఉంటుంది. సో రెవెన్యూ శాఖలో అవి సక్రమమైనటువంటి డాక్యుమెంట్స్ అని చెప్పి తేలిన తర్వాత అప్పుడు వాటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్కి వెళ్తాం. రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు రిజిస్ట్రార్ల దగ్గర, సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉన్నటువంటి పుస్తకంలో ఈ భూములకు సంబంధించి ఏదైతే ఉన్నా వీటికి సంబంధించి ఏమైనా నిషేధిత జాబితాలు ఉన్నాయా, లేకపోతే ఇవి డీకేటీ పట్టాలా, లేకపోతే ఇవి చెరువు అలాగే కుంట పోరంబోకు స్థలాలా, లేకపోతే చెరువులను ఆక్రమించినటువంటి స్థలాలా అనేటటువంటి వివరాలు సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉంటాయి. అవి లేకపోతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. అయినా సరే రిజిస్ట్రేషన్ జరిగింది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించి కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఈ అధికారులకి మనం దరఖాస్తు చేసుకుంటాం. దరఖాస్తు చేసుకునేటటువంటి సందర్భంలో లింక్ డాక్యుమెంట్లన్నీ కూడా మనం సమర్పించాల్సి ఉంటుంది. గతంలో ఈ భూమి ఎవరిది, ఎవరి ద్వారా ఎవరికి సంక్రమించింది, ఎలా సంక్రమించింది అనే వివరాలన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత దానికి ఓకే అన్న తర్వాత టౌన్ ప్లానింగ్ విభాగం దీనికి ఓకే చెప్పిన తర్వాత ఇంటి నిర్మాణానికి వాళ్ళు అనుమతిస్తారు. సో ఇంటి నిర్మాణం చేపట్టిన తర్వాత ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి కరెంటు, విద్యుత్తుకు సంబంధించి విద్యుత్ శాఖ సమన్వయం కావాలి. సో విద్యుత్ శాఖ దగ్గరికి వెళ్ళి విద్యుత్ మీటర్లు తీసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ మున్సిపాలిటీకి వెళ్ళి, కార్పొరేషన్కి వెళ్ళి మళ్ళీ పన్నుల కోసం, అలాగే ఇంటికి సంబంధించినటువంటి వాటర్ అంటే కుళాయిలకు సంబంధించినటువంటి ఆ పర్మిషన్, అలాగే సంపులకు సంబంధించినటువంటి పర్మిషన్ అంటే సెప్టిక్ ట్యాంక్కి సంబంధించినటువంటి పర్మిషన్, అలాగే అండర్ డ్రైన్ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించినటువంటి దీనికి సంబంధించి, సో ఈ అంశాలన్నీ కూడా మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి.
అవును,
ఇన్ని శాఖలు ఓకే అని చెప్పిన తర్వాత ఎందుకు ఈరోజు హైడ్రా వచ్చి కూలుస్తోంది? ఈరోజు సగటు సామాన్యుని వేధిస్తున్నటువంటి ప్రశ్న ఇది. అంటే ఇక్కడ ఏంటి, ఖచ్చితంగా సామాన్యుడికి జాగృతం చేయాల్సినటువంటి బాధ్యత హైడ్రా మీద ఉంటుంది. హైడ్రా ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఆక్రమణలు కాకుండా కనీసం మిగిలినటువంటి చెరువులు కుంటలను కాపాడాల్సినటువంటి బాధ్యత హైడ్రా మీద ఉంటుంది. అలాగని చెప్పేసి పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారో వాళ్ళకి కొంత సమయం అన్నా ఇవ్వాలి, లేదా ప్రత్యామ్నాయ మార్గాలన్నా చూపించాలి.
యా, పునరావాసం వారికి కల్పించి ఆ నిర్మాణాలను కూల్చివేయచ్చు అనేది కూడా ప్రతిపక్షాలు చెప్తూ ఉన్నాయి.
ఈరోజు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని ఉన్నటువంటి ఎస్ ఎస్ అవును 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 ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపించకుండా ఈ విధంగా చేయడం అనేది నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు హైదరాబాద్లో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ట్రాఫిక్ సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి అని చెప్పి ప్రభుత్వాన్ని ఈరోజు హైకోర్టు అడిగినటువంటి పరిస్థితి. అలాగే మూసీ నదికి సంబంధించినటువంటి విషయంలో మీ యాక్షన్ ప్లాన్ ఏంటో చెప్పండి. సో ఇన్ని సమస్యలు ఉంటే కేవలం హైడ్రా మాత్రమే ఎందుకు ఈరోజు ఫోకస్ అవుతుంది? మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎస్పెషల్లీ హైడ్రా అనేటటువంటి అంశం అభినందనీయమే, కానీ మీరు చేస్తున్నటువంటి చర్యలు తప్పు, మీరు తీసుకుంటున్నటువంటి చర్యలు మాత్రమే తప్పు అని చెప్పేసి ఈరోజు హైకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ చాలా రకాలైనటువంటి అంశాలు ఇందులో ముడిపడి ఉంటాయి. ఎందుకంటే పేద మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకునేటటువంటి సందర్భంలో ఈ చెరువులు వాళ్ళు ఆక్రమించుకోరు, ఈ కుంటలు వాళ్ళు ఆక్రమించుకోరు. ఏ పేదోడు కూడా వెళ్ళి ధైర్యంగా ఒక భూమిని ఆక్రమించుకునేటటువంటి శక్తి కానీ అంత ధైర్యం కానీ ఎవరూ చేయరు.
అవును,
అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు లేకపోతే కొంతమంది పార్టీకి సంబంధించి ఆ ప్రముఖులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ భూముల్ని ఆక్రమించుకొని వాటిని కబ్జా చేసి వాటిని అప్పట్లో తమకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులను పిలిపించుకొని వాళ్ళ ద్వారా దాన్ని రెగ్యులరైజ్ చేయించి ఆ రెగ్యులరైజ్ చేసినటువంటి భూముల్లో వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసి రియల్ ఎస్టేట్ ద్వారా భూములు అమ్ముకుంటే ఈరోజు ఇన్ని కోట్ల రూపాయల వ్యాపారం హైదరాబాద్ నగరంలో జరిగినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా ఎవరో ఒకరు చేసినటువంటి అంశం కాదు, పేద మధ్యతరగతి వెళ్ళి నేరుగా వెళ్ళి కబ్జా చేసినటువంటి పరిస్థితి కాదు. ఈరోజు కూలుస్తూ ఉన్నటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి చాలా మంది చేతులు కూడా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది.
సో అధికారులు చేసిన తప్పులకి సామాన్యుడు బలవుతా ఉన్నాడు.
సో ఈ అధికారులు చేసినటువంటి ఈ తప్పులకి ఈరోజు సామాన్యులు బలవుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు హైడ్రా విషయంలో కనిపిస్తుంది.
రైట్ రైట్
ప్రతిదానికి ఒక చట్టం ఉంటుంది, ఆ చట్టం ప్రకారం చేసుకుంటూ పోతే ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తారు.
రైట్ రైట్ ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.
బ్రహ్మనాయుడు.